హలో బబుల్ ఫ్యాన్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు బబుల్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. మీకు ఈ వీడియో గుర్తుందా? బబుల్కి నాకు గొడవ అయింది. బబుల్ స్పూన్స్ నేను పైన పెడుతుంటే కిందకు నెట్టేస్తుంది, అయినా నేను పెట్టాను అని. ఇప్పుడు అలాంటిదే ఈ కొబ్బరి చిప్పలు పెడితే నెట్టేస్తుంది చూడండి. అంటే అసలు అది ఎందుకు నెట్టేస్తుంది? అది ఆట లేకపోతే అలా పడేసి మనకి ఏమైనా వేరేది కావాలని చెప్తుందా, దాన్ని ఏమైనా ఎక్స్ప్రెస్ చేయాలని ట్రై చేస్తుందా అని కాసేపు చూశాను. సరేలేని మళ్ళీ కొబ్బరి చిప్పలు తీసి పైన పెట్టాను. ఇప్పుడు లాస్ట్లో ఒక ట్విస్ట్ వస్తుంది చూడండి వీడియోలో. ఆ ట్విస్ట్ ఏంటో కాదు, బబుల్ అలుగుద్ది అనమాట. ఇప్పుడు మళ్ళీ చూడండి, నేను మళ్ళీ ఎంతసేపు తీసినా మళ్ళీ పైన పెడుతున్నాను అని అది చాలాసేపు ట్రై చేస్తుంది కింద పడేయకుండా, అదే పైన పెట్టకుండా మొత్తం కింద పడేయడానికి. ఇంకా కుదరట్లేదని చివరికి అలుగుతుంది చూడండి. కింద పడేసి అలా చూస్తుందో చూడండి. కింద పడేసింది మళ్ళీ పైన పెడతారా లేదా అని, పెడితే మళ్ళీ కింద పడేద్దామని. సరే అని ఇంకా అలాగే ఆడుతూ ఆడుతూ ఎక్సైట్మెంట్లో అటు ఇటు పరిగెత్తుంది అనమాట. ఇక్కడ మళ్ళీ పెడుతున్నా. అంత ఎక్సైట్మెంట్లో కూడా అక్కడెక్కడో ఉన్న ఉంటే ఇదిగో నేను ఇక్కడ కొబ్బరి చిప్పలు పెడుతున్నాను అంటే అదే పనిగా ఎగురుకొని వచ్చి కింద పడేస్తుంది చూడండి. ఏంటో దానికి ఇప్పుడు అక్కడ కొత్త కొబ్బరి చిప్ప కావాలనో ఏంటో, కాసేపు అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు అలుగుతా ఇప్పుడు అలుగుద్ది చూడండి. దాన్ని మళ్ళీ బుజ్జగించాలి కాసేపు, ఎందుకంటే మనం అది వద్దన్న ప్లేస్లో పెడుతున్నాము, మనం అదేమో ఎన్నిసార్లు కింద పడేసినా మళ్ళీ పైన పెడుతున్నాం కదా ఇప్పుడు. అందుకని ఇప్పుడు అలకొస్తుంది. ఇప్పుడు చూడండి ఎలా అలుగుద్దో. కోతిపిల్ల చూడండి, ఈ కోతిపిల్ల ఉందలేదో నా దగ్గరకు వచ్చావా అంటే నేను అది నీ దగ్గర పెడితే నువ్వేమో కింద పడేస్తావా?
కలిగా బబుల్, ఎందుకమ్మా బబుల్, ఎందుకు కలిగిందమ్మా, ఎందుకు కలిగింది బబుల్, చెప్పవా బబుల్, ఎందుకు ఏమైంది బబుల్, ఎందుకు అలిగావు చెప్పు బబుల్ నువ్వు. టాయ్స్ ఇచ్చాను కదా బబుల్, నువ్వే ఆడుకోలే కదా బబుల్.
సో ఫైనల్గా అర్థమైంది ఏంటి అంటే దానికి ఆ కొబ్బరి చిప్పలు ఇంక ఇష్టం లేదంట, కొత్త కొబ్బరికాయ కావాలంట, దీనిలో నుంచి కొత్త కొబ్బరి చిప్పలు కావాలంట. అందుకని కొత్త కొబ్బరికాయ తెచ్చాము. ఇంకా దాంతో ఆడుకోవడం మొదలుపెట్టింది అనమాట. మొత్తం మీద వీడియో అది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి కొత్త అయితే ఇంకా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేసేయండి. అలాగే బబుల్కి ఒక లోగో ట్రై చేశాను, బాగుందో లేదో చెప్పండి. అదే వీడియో స్టార్టింగ్లో ఉంది కదా, ఒకసారి వెళ్ళి చూడండి.